శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. వైశంపాయనుడు వ్యాసమునీంద్రుని అడుగుతూ ఉన్నాడు, ప్రభాత వేళ ఆకాశంలో ప్రకాశిస్తున్నటువంటి వాడెవరు, ఆయన యొక్క ప్రభావం ఏంటి, అలాగే అనేక కిరణాలతో అలరారేటటువంటి ఆ ప్రకాశం అంత గొప్పదా, అసలు ఇది ఎలా వచ్చింది అని చెప్పి అడిగినప్పుడు ఆ వ్యాస భగవానుడు చెప్తూ ఉన్నాడు, నీకు కనిపించేటటువంటి ప్రకాశం ఏదైతే ఉందో అది విష్ణు తేజము కాబట్టి అది జాజ్వాలమైనటువంటి ప్రకాశము. ఇది బ్రహ్మగారి యొక్క శరీరం నుండి బహిర్గతమైనటువంటిది. ఈ ప్రకాశం ఎంతటిది అంటే సముద్రాలు నదులు సైతం ఎండిపోయేటంతటిది. అలాగే ఆ కిరణాలు ఎంత గొప్పవి అంటే జీవులు మాడిపోయేంతటి శక్తి కలిగినటువంటివి. కాబట్టి అంతటి ప్రభావం కలిగినటువంటిది ఆ తేజస్సు కానీ ఆ కిరణముల యొక్క తాకిడి కానీ అని చెప్పి వ్యాసభగవానుడు చెప్తూ, ఇంద్రాది దేవతలు ఈ సూర్యుని యొక్క ప్రకాశం వలన ఎన్నో ఇబ్బందులు పొంది వారందరూ కూడా బ్రహ్మదేవుడికి వారి యొక్క బాధనంతా కూడా చెప్పుకున్నారు. చెప్పిన తర్వాత ఈ ప్రకాశం ఏదైతే ఉందో ఈ ప్రకాశం అనేటటువంటిది ప్రత్యక్ష దైవము, ఆయనే ప్రత్యక్ష నారాయణుడు, జగద్వ్యాపారములన్నిటికీ కూడా ఆయనే సాక్షి. కాబట్టి ఆ ప్రకాశం తగ్గాలంటే ఆయన్ని పూజించి ప్రసన్నుణ్ణి చేసుకోండి అని చెప్పి బ్రహ్మగారు చెప్పారు. చెప్తూ ఆయన్ని దర్శించాలంటే సత్యమే ఆయన యొక్క దర్శనం.
కాబట్టి ఆ సూర్యుణ్ణి పూజించండి అని చెప్పి దాని యొక్క విధి విధానాలంతా కూడా చెప్పిన తర్వాత వారందరూ కూడా సూర్యుణ్ణి స్తుతించారు. అయినా కూడా ఆ ప్రకాశం అనేటటువంటిది తగ్గలేదు. వెంటనే ఇంకేదైనా మార్గాన్ని చెప్పండి, మీరు చెప్పినటువంటి భక్తి మార్గాన్ని మేము అనుసరించాము, ఇంకేదైనా మార్గాన్ని చెప్పండి అని చెప్పి చెప్పినప్పుడు ఇంకా బ్రహ్మగారు ఆ విశ్వకర్మను రప్పించి ఆ ప్రకాశాన్ని తగ్గేట్లుగా చేయవలసిందిగా కోరినప్పుడు అనేక సంవత్సరముల యొక్క సాధనతోటి ఆ తేజస్సుని సానబట్టి ఆ కిరణాల్ని తగ్గించగా సహస్ర కిరణాలు మాత్రమే ఉంచినటువంటి సూర్యభగవానుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి సూర్యభగవానుడు. మిగిలినటువంటి కిరణాలన్నింటినీ కూడా తగ్గించి ఆ తేజస్సును తగ్గించి ఆ తేజస్సుతోటి ఆ కిరణాలను తగ్గించడం ద్వారా వచ్చినటువంటి రసనతోటి దేవతలకు అనేకమైనటువంటి ఆయుధాలను తయారు చేసించి చేసి ఆ విశ్వకర్మ ఇచ్చాడు. ఆ కిరణాల నుండి వచ్చినటువంటి ఆయుధమే శ్రీహరి చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రము. ఈ రకంగా ఆ కాంతిని అంటే కేవలం సహస్రకిరణుడిగా మారినటువంటి సూర్యభగవానుడు అతిథి కశ్యపులకు సంతానంగా జన్మించి ఆదిత్యుడు అనేటటువంటి పేరుతో పిలువబడ్డాడు. ఈయన మాఘశుద్ధ సప్తమి రోజున ఈ సూర్యభగవానుడు ఉద్భవించడం జరిగింది. దాన్నే రథసప్తమి అని చెప్పి మనందరం కూడా పిలుస్తాము. ఈ రథసప్తమి ఆదివారంతో కలసి కలిసి వస్తే కనుక అది మహాజయము అని చెప్పి చెప్పబడుతుంది. ఈ రథసప్తమి నాడు ఉపవాసం చేసిన, స్నానం చేసిన గొప్ప ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. అలాగే ఈ రథసప్తమి అనేటటువంటి తిథి సూర్యగ్రహణంతో సమానమైనటువంటిది. ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు సూర్యవ్రతమును ఆచరించడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది. సూర్యుని యొక్క ప్రీత్యర్థం ఉత్తమ జాతి అశ్వాన్ని కానీ, ఎర్రని వస్త్రాన్ని, బంగారాన్ని, ధాన్యాన్ని దానం చేస్తే కనుక స్వర్గాధిపత్యం కలుగుతుంది. గుర్రాన్ని దానం చేసేటటువంటి శక్తి లేనప్పుడు వృషభాల్ని కూడా దానంగా ఇవ్వవచ్చు అని చెప్పి సూర్యుని యొక్క గొప్పదనాన్ని, రథసప్తమి యొక్క విశేషతను గురించి తెలియజేయబడుతోంది. అలాగే ఆ బ్రహ్మగారు యొక్క శిరస్సుని ఖండించినటువంటి పరమేశ్వరుడికి బ్రహ్మహత్యా పాతకం సంప్రాప్తమై బ్రహ్మగారి యొక్క కపాలం ఆయన చేతికి అంటుకుని వదిలిపెట్టలేదు. అయితే సూర్య భగవానుడి యొక్క కిరణాల వలన వారణాసిలో గంగా తీరంలో ఈ బ్రహ్మకపాలం అనేటటువంటిది ఊడిపడిందిట. కాబట్టి ఆ ఆర్కుని యొక్క తేజస్సు వలనే పరమేశ్వరునికి ఈ బ్రహ్మహత్యా పాతకం నుండి కూడా విముక్తి కలిగింది. అటువంటి శక్తివంతమైనటువంటిది ఈ సూర్యగ్రహము, లేదంటే కనుక సూర్య భగవానుడు. ఓం హ్రాం హ్రీం సహ సూర్యాయ నమః అనేటటువంటి మూల మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుణ్ణి ఆరాధించడం వలన ఆయన ఎంతో సంప్రీతుడవుతాడు. ముఖ్యంగా ఈ ఓం హ్రాం హ్రీం సహ అనేటటువంటి మంత్రాన్ని ఓం హ్రాం హ్రీం సహ సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నిత్యం గనక జపిస్తే గనక ఎటువంటి వ్యాధులు కూడా దరిచేరవు. ఎందుకంటే ఆరోగ్యానికి కారకుడు భాస్కరుడు. ఈ మంత్రాన్ని జపించి భద్రేశ్వరుడు అనేటటువంటి రాజు శ్వేతకుష్ఠ వ్యాధి నుంచి విముక్తుడయ్యాడు అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే సాక్షాత్తు సూర్యభగవానుడు యమధర్మరాజుకు చెప్పినటువంటి మంత్రసారం ఇదే అని చెప్పి మనకి ఈ పద్మపురాణ అంతర్గతంగా చెప్పబడుతోంది. అలాగే ఈ మంత్రాన్ని నాస్తికుడికి కానీ గురుభక్తి లేనిటువంటి వాడికి కానీ ఉపదేశించకూడదు. కానీ సూర్యభగవానుణ్ణి ఆరాధించడం వలన, ఆయన అనుగ్రహాన్ని పొందటం వలన వారికి, అంటే ఆయన అనుగ్రహాన్ని పొందిన వారికి ధనము, ఆరోగ్యము, కీర్తి, జ్ఞానము ఇవన్నీ కూడా లభిస్తాయి. అలాగే వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే క్రూర గ్రహ బాధలన్నీ కూడా అంతరిస్తాయి. ఎందుకంటే సూర్యుని గ్రహరాజు అంటారు. ఆయన గ్రహములకి అందరికీ అన్నిటికీ కూడా రాజు వంటివాడు. కాబట్టి సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే కనుక వెంటనే ఎటువంటి బాధలు, దేహ బాధలు ఉండవు. చాలా ఆరోగ్యంతో ఉంటారు. అలాగే కీర్తి ప్రతిష్టలతో ఉంటారు, గొప్ప ధనంతో ఉంటారు అని చెప్పి మనకి ఈ పురాణ అంతర్గతంగా చెప్పబడుతోంది. అలాగే వైశంపాయనుడు అడగటం వలన మిగిలిన యొక్క గ్రహాల యొక్క గొప్పతనాన్ని గురించి కూడా ఆ వ్యాస భగవానుడు తెలియజేస్తూ, భూలోకంలో మానవుల యొక్క పాప పుణ్యాలు కానీ, శుభాశుభాలు కానీ, కర్మ విపాకానికి కారణం కానీ పూర్తిగా గ్రహ సంబంధమైనటువంటిదే కారణము. కాబట్టి ఈ గ్రహముల యొక్క సంచారము మానవుల యొక్క జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది.
అందువల్ల గ్రహస్థితి అనేటటువంటిది క్రూరంగా ఉన్నప్పుడు ఆ గ్రహాల్ని శాంతింపజేయటం కోసం మంత్రజపాలు, హోమక్రియలు ఇవన్నీ కూడా మానవులకి చేయాలని చెప్పి చెప్పబడింది. అయితే ప్రాణులన్నీ కూడా వీటిని ఆచరించడం కష్టం. ఎందుకంటే ప్రాణులన్నీ కూడా కర్మాధీనంగా ఉంటాయి. అయితే జ్ఞానము చేత ఏ మానవుడైతే దీన్ని చేయగలుగుతాడో తప్పకుండా అటువంటి వాడు మాత్రం ఆ గ్రహశాంతి ద్వారా సత్ఫలితాల్ని పొందుతాడు. చంద్రుడు ప్రాణుల యొక్క శిరస్సులో ఉంటాడు. చంద్ర సూర్యుల యొక్క సమతలమైనటువంటి స్థితి వల్లనే ఈ జగత్తంతా కూడా వర్ధిల్లుతుంది. అందుకే పగటిపూట సూర్యుడు, రాత్రి చంద్రుడు. చంద్రుని వల్లనే రసభరితమై ఈ ధనధాన్య సమృద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఆ కిరణముల ప్రభావం ప్రభావం చేతనే మనకి ఈ చక్కని పచ్చని పంటలు, పొలాలు ఇవన్నీ కూడా. అలాగే సూర్యకాంతి, సూర్యకాంతి చంద్రుని యొక్క కిరణములు, వీటి యొక్క ప్రభావం వల్లనే ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. సూర్యుణ్ణి ఎలా ఆరాధించాలో, ఎప్పుడు ఆరాధించాలో ఇంతకుముందు చెప్పి ఉన్నారు రథసప్తమి గురించి. అలాగే చంద్రుణ్ణి ఆరాధించడం వలన పుష్టి అంటే వృద్ధి, పుణ్యము ఈ రెండు కూడా కలుగుతాయి. అలాగే చంద్రుణ్ణి శుక్లపక్షంలో వచ్చేటటువంటి విధియాతిథి నాడు ఆరాధించడం అనేటువంటిది శ్రేష్టమైనటువంటిదిగా, అలాగే ప్రతి పక్షంలో వచ్చేటటువంటి విధియ అనేటటువంటిది చంద్రునికి ప్రీతిపాత్రమైనటువంటిదిగా చెప్పబడుతోంది. అలాగే ఓం హ్రాం హ్రం సోమాయ నమః అనేటటువంటి మూల మంత్రాన్ని కూడా ఈ చంద్రుని గురించి జపించడం అనేటటువంటిది అత్యుత్తమమైనటువంటిది అని చెప్పి మనకు ఈ పురాణాంతర్గతంగా చెప్పబడుతోంది. అలాగే ఎవరైతే ఈ ఓం హ్రాం హ్రం సోమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించి ఇత్తడి లేదా కంచు పాత్రలో తమ యొక్క శక్త్యానుసారంగా నెయ్యిని దానంగా ఇస్తారో వారు చంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందడం వలన రూపాన్ని, సౌభాగ్యాన్ని, ఆ చంద్రుని యొక్క అభీష్ట సిద్ధిని కూడా పొందగలుగుతారు. కాబట్టి ఈ రకంగా చంద్రుణ్ణి ఆరాధించాలి. అలాగే చంద్రుణ్ణి ఆరాధించుతూ ఆయన్ని స్తోత్రం ద్వారా అత్రినేత్రోద్భవ శ్రీమాన్ క్షీరోధవ మదనోద్భవ మహేశ మకుటావాస తుభ్యం చంద్ర నమోస్తుతే నిష్కలంక కళాధార గంగాధర శిరోమణే ద్వితీయాయాం జగన్నాథ తుభ్యం చంద్ర నమోస్తుతే అనేటటువంటి శ్లోకంతో కూడా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంద పొందవచ్చు అని చెప్పి మనకి చెప్పబడుతోంది. అలాగే తర్వాత కుజగ్రహము. ఈ కుజుని యొక్క ఉద్భవం అనేటటువంటిది చాలా ఒక విచిత్రంగా జరిగింది. ఈ కుజుడు సాక్షాత్తు శివుని యొక్క అంశతో జన్మించినటువంటి వాడు. అంధకుడు అనేటటువంటి రాక్షసుడు విష్ణువుని ఆరాధించి, సాధారణంగా రాక్షసులు శివారాధనే చేస్తారు కానీ తమ వంశాన్నంతటినీ కూడా రాక్షస వంశాన్ని నిర్మూలింపజేసినటువంటి విష్ణువుని ఆరాధించరు. అయితే ఈ అంధకుడు అనేటువంటి వాడు విశేషమైనటువంటి విష్ణు భక్తుడు. ఈయన ఆ విష్ణు భక్తి చేత విష్ణువుని ఆరాధించి అనేకమైనటువంటి వరాల్ని పొందాడు. ఇలా వరాల్ని పొందినటువంటి వాడు పార్వతీదేవినే కామించాడు. పార్వతీదేవిని కామించి పరమేశ్వరుడి మీద యుద్ధానికి వచ్చాడు. వెంటనే దైత్యులతో దైత్యులకి ఈ పరమేశ్వరుని యొక్క సేనలకి యుద్ధం జరిగినప్పుడు పరమేశ్వరుడు వారి యొక్క ఆ భూతగణాలన్నింటినీ కూడా దైత్యుల్ని సంహరిస్తున్న శుక్రాచార్యుడు మృత సంజీవునితో వారందరినీ కూడా తిరిగి బతికిస్తూ ఉన్నాడు. దాంతో క్రోధంతో ఆ శుక్రాచార్యుల వారిని పరమేశ్వరుడు మింగివేశాడు. తర్వాత దైత్యులందరూ కూడా నాశనమయ్యారు. వారందరినీ కూడా సంహరించడం జరిగింది. ఈ అంధకుణ్ణి తన యొక్క త్రిశూలాయుధంతో గుచ్చాడు. అయితే విష్ణువు యొక్క వరప్రభావం చేత ఈ అంధకుడు మాత్రం మరణించట్లేదు. కొన్ని వేల సంవత్సరాలు ఆ శూలానికి గుచ్చబడి అలాగే ఉండిపోయాడు. దాంతో తాను ఎంతో క్షోభపడుతున్నాడు, కానీ ప్రాణాలని మాత్రం పోవటం లేదు అని చెప్పి ఆలోచించినటువంటి వాడు ఇదంతా కూడా పరమేశ్వరుని యొక్క గొప్పతనం, తాను తప్పు చేశాడు అని చెప్పి తెలుసుకున్నటువంటి వాడే కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని చెప్పి ఆయన్ని కోరుకున్న తర్వాత అప్పుడు ఆ పరమేశ్వరుడు సంతృప్తుడై మళ్ళీ ఆ శుక్రాచార్యుణ్ణి బయటికి తీసుకొచ్చాడు. ఇలా బయటికి తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఆ కారణంగా భూమి మీద పడినటువంటి మరొక ఆయన యొక్క తేజస్సు ఏదైతే పడిందో దాని నుంచి జన్మించినటువంటి వాడు ఈ భౌముడు. ఆయనే కుజుడు, ఆయనే మంగళుడు.
ఈయన మంగళవారం నాడు ఆరాధనకి శ్రేష్ఠుడు. అందుకే మంగళవారాన్ని భౌమవారము అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఈ మంగళవారం శ్రేష్టమైనటువంటిది. ఈ మంగళవారాన్ని కుజునికి ఆయన యొక్క రోజుగా చెప్పబడింది. అలాగే కుజుడి ఆరాధనకి కూడా శ్రేష్టమైనటువంటిది. కుజుణ్ణి ఆరాధించేటప్పుడు త్రికోణ మండలంలో ఎర్రని పూలు, ఎర్రని వస్త్రము, ఎర్రని గంధము వీటిని ఉంచి పూజిస్తే గనక ముఖ్యంగా దంపతులిద్దరూ కూడా ఆనందంగా ఉండాలంటే విశేషంగా కుజుని యొక్క అనుగ్రహము ఉండాలి. కుజుని యొక్క అనుగ్రహం లేకపోతే దాంపత్యంలో అనేకమైనటువంటి అవాంతరాలు వస్తాయి. కాబట్టి దాంపత్యం సౌఖ్యవంతంగా ఉండాలంటే కుజుని యొక్క అనుగ్రహం అనేటటువంటిది ముఖ్యమైనది. కుజుని అనుగ్రహం ఉంటే కనుక పుత్ర పౌత్ర సుఖశాంతులన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి కుజుణ్ణి ఆరాధించడం వల్ల, కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందటం వల్ల సుఖమయమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడపడమే కాకుండా చక్కని సంతానాన్ని పొంది హాయిగా శాంతితో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా కుజ ఆరాధన యొక్క విశిష్టతని తెలియజేస్తూ ఉన్నాడు వ్యాస భగవానుడు. ఈ రకంగా వైశంపాయనుడు అడిగినటువంటి విధంగా ఈ మూడు గ్రహాల యొక్క, అంటే సూర్యగ్రహము, చంద్రగ్రహము, కుజగ్రహము, వీటి యొక్క గొప్పదనాన్ని, ఆ గ్రహాల్ని ఆరాధించడం వలన కలిగేటటువంటి ఫలితాల్ని గురించి వైశంపాయనుడికి వ్యాస భగవానుడు చెప్తూ ఉన్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.